డ్రగ్స్ కోసం director Puri Jagannadh international SIM card వాడినట్లుగా తెలుస్తోంది. kelvin తో ఇంటర్నేషనల్ సిమ్ కార్డులో puri డ్రగ్స్ గురించి మాట్లాడేవాడని అధికారులు గుర్తించారు. డ్రగ్స్ వ్యవహారంలో ప్రతిరోజు కూడా ఒక సెలబ్రిటీని విచారణ చేస్తూ ఉన్నారు. 12 మందికి నోటీసులు అందించారు. ఇప్పటికీ ఈ రోజు మూడో వ్యక్తి Subbaraju విచారణ ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రతిరోజు కూడా కొత్త కొత్త విషయాలు వెలుగు చూస్తూ ఉన్నాయి. కొద్దిసేపటి క్రితమే బయటకు వచ్చిన వార్త ఏంటంటే puri Jagannadh డ్రగ్స్ కోసం ఇంటర్నేషనల్ సిమ్ కార్డు వాడారని తెలుస్తోంది. అదే సిమ్ కార్డు నుంచి kelvin తో గంటల తరబడి చాటింగ్ చేశారని, kelvin నుంచి డ్రగ్స్ తీసుకుని శ్యామ్ కే నాయుడు పూరికి చేరవేసేవారనే సమాచారం మనకి అందుతూ ఉంది. ఈ రోజు Subbaraju ప్రస్తుతం సిట్ అధికారుల ముందున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు బయటకు వస్తున్న ఈ న్యూస్ సంచలనం రేపుతోంది. puri Jagannadh ని విచారించినప్పుడు మొదట అసలు kelvin ఎవరో తనకు తెలియదని చెప్పిన puri ఇప్పుడు తన కాల్ సంభాషణలు కావచ్చు, చాటింగ్ మెసేజ్లు కావచ్చు, తన అకౌంట్ నుంచి kelvin కి డబ్బులు వెళ్లిన ఆధారాలు కావచ్చు, ప్రతిదీ కూడా సిట్ అధికారులు puri Jagannadh ముందుంచినప్పుడు kelvin తో పరిచయాన్ని ఒప్పుకోవాల్సి వచ్చింది. ఆ తరువాత కూడా ఎన్నో కీలక ఆధారాలు puri అందించినట్లుగా సిట్ అధికారులు తెలియజేశారు. ఇప్పుడు మళ్లీ బ్యాంకాక్ నుంచి పలుమార్లు kelvin తో ఇంటర్నేషనల్ సిమ్ తో మాట్లాడారు, గంటల తరబడి చాటింగ్ చేశారు అనే లీక్స్ బయటికి వస్తూ ఉన్నాయి. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం. డ్రగ్స్ కోసం కంప్లీట్ గా puri ఇంటర్నేషనల్ సిమ్ కార్డే యూజ్ చేసేవాడని, దాని నుంచే kelvin కి ఫోన్ చేసి మాట్లాడేవాడని, గంటల తరబడి చాటింగ్ కూడా చేసేవాడని న్యూస్ బయటకు వస్తూ ఉంది.
దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి రమేష్ వైట్ల సిద్ధంగా ఉన్నారు. రమేష్, చెప్పండి, మొన్న puri Jagannadh విచారణ జరిగింది, ఈ రోజు Subbaraju ను విచారిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మళ్లీ puri Jagannadh కు సంబంధించిన వార్త బయటకు వస్తూ ఉంది, ఇంటర్నేషనల్ సిమ్ కార్డుకు సంబంధించిన వార్త. అసలు ఈ విషయం ఎలా వెలుగులోకి వచ్చింది?
ఏదైతే మొన్న పూరిని విచారించిన సమయంలో కొన్ని అంశాలను ప్రస్తావించడం జరిగింది. అయితే కొన్ని ఒక నెంబర్ నుంచి, అన్నోన్ నెంబర్ నుంచి పెద్ద మొత్తంలో kelvin కి ఏదైతే వాట్సాప్ మెసేజ్ ఉన్నాయో ఆ మెసేజ్ లో ఒక ఇంటర్నేషనల్ నెంబర్ గుర్తించడం జరిగింది. అయితే దాన్ని గుర్తించినప్పుడు ఆ నెంబర్ ఎవరిది అన్నప్పుడు ట్రేస్ చేసినప్పుడు దాని కాల్ డీటెయిల్స్ కావచ్చు, దానికి సంబంధించిన వివరాలు కావచ్చు, దాని ఆరిజిన్ అంటే అది ఎక్కడి నుంచి వచ్చింది అన్న విషయాన్ని కూడా తెలుసుకున్న ప్రయత్నం చేసినప్పుడు పూర్తిగా అది puri Jagannadh. అతను బ్యాంకాక్ వెళ్ళినప్పుడు అతను బ్యాంకాక్ లో దిగుతూనే అక్కడ పాస్పోర్ట్ చూపించి అక్కడ ఒక ఇంటర్నేషనల్ సిమ్ కార్డు కూడా తీసుకున్నట్టుగా అధికారులు గుర్తించారు. అయితే తీసుకున్న సిమ్ కార్డ్ ని దాంట్లో వెంటనే వాట్సాప్ ను ఆన్ చేసి అదే వాట్సాప్ ద్వారా kelvin కి పదే పదే ఇతను మెసేజ్ పెట్టినట్టుగా కొంత సమాచారము. దీంట్లో ప్రధానంగా చూసినట్లయితే అదే వాట్సాప్ కొన్నాళ్ల పాటు మెయింటైన్ చేసి అదే వాట్సాప్ ద్వారా kelvin కి వాట్సాప్ కాల్ చేయడం, kelvin కి అదే వాట్సాప్ ద్వారా మెసేజ్ పెట్టి ఇది తెప్పించుకున్నట్టుగా అధికారులు గుర్తించారు. దీనికి సంబంధించిన వివరాలను అన్నింటిని కూడా ప్రస్తుతానికి అధికారులు మొత్తం కూడా పూర్తి దగ్గరికి వచ్చారు. దీనికి సంబంధించిన వివరాలు కూడా తీసుకున్నారు. అయితే తాను నిజంగానే బ్యాంకాక్ లో ఉన్నప్పుడు ఇంటర్నేషనల్ సిమ్ కార్డును వాడాలని కూడా అతను చెప్పినట్టుగా కొంత సమాచారం. అయితే కొన్నాళ్ల పాటు ఇంటర్నేషనల్ సిమ్ కార్డు వాడిన తర్వాత తిరిగి హైదరాబాద్ వచ్చినప్పుడు దాన్ని డమ్మీ చేయడం జరిగింది. వాట్సాప్ మాత్రం కంటిన్యూగా చేయడంతో అదే వాట్సాప్ లో ప్రస్తుతానికి kelvin తో టచ్ లో ఉన్నట్టుగా చెప్తున్నారు. దాని వల్లనే ఇతనికి సంబంధించిన లోకల్ నెంబరు లేకపోవడము, తర్వాత కేవలం ఇంటర్నేషనల్ నెంబర్ ఉండడంతో అతన్ని పిలిచి తాము ప్రశ్నించామని చెప్పి అధికారులు అంటున్నారు. ఏమైనప్పుడు కూడా పోలీసు సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి ఒక్కొక్కరికి వెలుగులోకి వస్తున్నాయి. మరో చూసినట్లయితే నిన్న శ్యామ్కే నాయుడిని అధికారులు విచారించారు. ఆ విషయాలు కూడా కొన్ని విషయాలు చెప్పని చెప్పి శ్యామ్కే నాయుడు ఇంటికి puri Jagannadh పేరు మీద కొన్ని కొరియర్ పార్సల్ కొరియర్లు వచ్చాయి. అయితే దాంట్లో ఏమొచ్చింది ఏంటి మేము కూడా చూడలేదు. పలుమార్లు ఆ కొరియర్స్ వచ్చినప్పుడు దాన్ని తీసుకుని నేను పూరికి డైరెక్ట్ పంపించాను తప్పించి ఆ కొరియర్ లో ఇంటర్నేషనల్ కొరియర్ పార్సల్ లో ఏముంది అనేది కూడా నేను కూడా చూడలేదని చెప్పి శ్యామ్ నాయుడు పేర్కోవడం జరిగింది. అయితే శ్యామ్ నాయుడు ఇచ్చిన స్టేట్మెంట్ కావచ్చు, మొన్న puri Jagannadh సంబంధించిన స్టేట్మెంట్ కావచ్చు, ఇవన్నీ కూడా క్రోడీకరించి తదుపరిగా ఎలాంటి చర్యలు తీసుకోవాలన్న దానిపైన కూడా ప్రస్తుతానికి అధికారులు ఒక కంక్లూజన్ కి వచ్చే అవకాశం మనకు కనబడుతుంది. ప్రతిభ
అయితే రమేష్, ఈ రోజు Subbaraju ను విచారిస్తున్న సమయంలో కూడా పూరికి సంబంధించి ఏదైనా విషయాలు చెప్పారా? అలాంటి వార్తలు ఏమైనా బయటకు వస్తున్నాయా మనకి?
Subbaraju ని విచారిస్తున్న తరుణంలో కూడా ఇక్కడ puri సంబంధించిన విషయాలు బయటకు వచ్చే అవకాశం అయితే ఎక్కువ కనబడుతుంది. ఎందుకంటే ఆ puri ప్రొడక్షన్ లోనే Subbaraju చాలా సినిమాలు చేశారు, కొన్ని విలన్ గా నటించడం జరిగింది, కొన్ని సైడ్ హీరో క్యారెక్టర్ నటించడం జరిగింది. కాబట్టి ఆ పూరికి Subbaraju కు ఉన్న లింక్స్ ప్రధానంగా దీంట్లో ఎస్టాబ్లిష్ కాబోతున్నాయి. పూరికి సంబంధించి ఎప్పుడైనా మీరు పార్టీ చేసుకుంటే ఆ పార్టీ సంబంధించిన డ్రగ్స్ వాడాలా అన్న విషయాన్ని పదే పదే Subbaraju తోటి ప్రస్తుతానికి అధికారులు అడుగుతున్నారు. అంతేకాకుండా ఎప్పుడైనా మీకు డైరెక్ట్ గా puri ఏదైతే డ్రగ్స్ మీకు ఇచ్చాడా ఏమన్నా అన్న కోణంలో కూడా ప్రస్తుతానికి విచారణ జరుపుతున్నారు. దీంతో పాటుగా kelvin దగ్గర నుంచి kelvin కాల్ లిస్ట్ లో మీ నెంబర్ ఉండాల్సిన ప్రధాన కారణం ఎందుకుంది, ఏంటున్నది, మీరు డైరెక్ట్ గా kelvin టచ్ లో ఉన్నారా? చాలా మంది ఇప్పుడు ఇద్దరు కూడా చెప్తున్నారు, ఈవెంట్ మేనేజర్ అని చెప్తున్నారు. అసలు మీకు ఏ విధంగా kelvin తో పరిచయం ఉంది అన్న కోణంలో కూడా ప్రస్తుతానికి అటు Subbaraju నుంచి పూర్తి వివరాలు కూడా సేకరించే పనిలో సిట్ అధికారులు ఉన్నారు. అయితే మరి కాసేపట్లో ఆ లంచ్ విరామం తర్వాత కూడా ఈ విచారణ కొనసాగే అవకాశం కనబడుతున్నట్టుగా మనకు తెలుస్తుంది.
అయితే రమేష్, శ్యామ్ కే నాయుడు కావచ్చు, Subbaraju కావచ్చు, వాళ్ళిద్దరికీ కూడా కనీసం మాకు సిగరెట్ కాల్చే అలవాటు కూడా లేదు, అసలు ఈ కేసులో మాకు ఎందుకు నోటీసులు వచ్చాయో కూడా మాకు అర్థం కావట్లేదు అన్నారు. ఒకవైపు చూస్తుంటే puri Jagannadh పేరుతో శ్యామ్ కే నాయుడు ఇంటికి కొరియర్ సర్వీసులు ద్వారా ప్యాకేజీలు వచ్చేవని, అవి పట్టుకెళ్లి puri Jagannadh కి తాను ఇచ్చానే తప్ప అందులో ఏ ఉంది అనేది తెలియదని నిన్న శ్యామ్ కే నాయుడు విచారణలో చెప్తున్నట్లుగా మనకు తెలుస్తోంది. ఈ రోజు Subbaraju ను కూడా అదే క్రమంలో అదే నేపథ్యంలో విచారిస్తూ ఉన్నారు. అయితే puri Jagannadh తన స్నేహితులని, తన గ్రూప్ ని తనకి డ్రగ్స్ సప్లై చేయడానికి వాళ్లకు తెలియకుండానే ఉపయోగించుకున్నట్లుగా మనం అనుకోవచ్చా?
దీనికి సంబంధించి అదే కోణంలో ప్రస్తుతానికి అధికారుల విచారణ కొనసాగుతుంది. ఎందుకంటే puri తన గ్యాంగ్ కావచ్చు, తన ప్రొడక్షన్ లో పనిచేస్తున్న మనుషులు కావచ్చు, పూర్తిగా తనకు వాళ్ళకి తెలియకుండానే ఈ ఉచ్చులోకి వాళ్ళందరూ కూడా దింపినట్టుగా ప్రస్తుతానికి సిట్ అధికారులు అనుమానం వ్యక్తం చేస్తుంది. శ్యామ్ కే నాయుడు ఇచ్చిన ఏదైతే స్టేట్మెంట్ కావచ్చు, ఇవాళ Subbaraju ఇచ్చిన స్టేట్మెంట్ కావచ్చు, సేమ్ రెండు కూడా ఒకే తరహాలో ఉన్నాయి. తాము కనీసం ఈ Subbaraju అయితే తాను మెడికల్ ఏదైతే మామూలుగా డ్రగ్స్ కూడా నేను మామూలు మెడిసిన్ కూడా నేను తీసుకోను, కేవలం ఆయుర్వేద మెడిసిన్ మాత్రమే తీసుకుంటాను అని చెప్పి అతను స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా శ్యామ్ కే నాయుడు ఇచ్చినప్పుడు తనకు కనీసం సిగరెట్ తాగే అలవాటు కూడా లేదు, తాను డ్రగ్స్ తీసుకుంటా ఇక్కడ తీసుకుంటాను అని చెప్పడం జరిగింది. కాబట్టి శ్యామ్ కే నాయుడు తన దగ్గరకు వచ్చిన పార్సల్ తీసుకెళ్లి పూరికి అప్పగించడం, తర్వాత ఇక్కడ kelvin లిస్ట్ లో తర్వాత ఇటు ఆ puri లిస్ట్ లో కూడా ఈ Subbaraju పేరు ఉండడం, ఈ నేపథ్యంలో వీళ్ళిద్దరిని తమ శ్యామ్ కే నాయుడు, Subbaraju వీళ్ళిద్దరు సంబంధించి కూడా puri Jagannadh వాళ్ళ తెలియకుండానే వాడుకున్నట్టుగా ప్రస్తుతానికి సిట్ అధికారులకు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ దశలోనే ప్రస్తుతానికి విచారణ కొనసాగుతుంది. అయితే ఎవరిని ఎంతమందిని వాడుకున్నాడు, ఏ విధంగా వాడుకున్నాడు అన్న విషయాన్ని కూడా ప్రస్తుతానికి ఒక పేరు చేస్తే పనులు. మరో చూసినట్లయితే puri ప్రొడక్షన్ లో పనిచేసిన హీరో, హీరోయిన్లు, డాన్సర్లు వీళ్ళందరూ కూడా ప్రస్తుతానికి నోటీసులు అందుకున్న వారిలో ఉన్నారు. కాబట్టి వాళ్ళు కూడా ఈ తెలియకుండానే puri వాడుకున్నాడా అన్న కోణంలో ప్రధానంగా విచారణ కొనసాగుతుంది. అయితే ఇవాళ కొంచెం క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది.
Right, thank you Ramesh.
Puri Jagannadh కు డ్రగ్స్ తీసుకునే అలవాటు ఉందని ఎక్సైజ్ అధికారులు పక్కా ఆధారాలు సేకరించారు. ఆబ్కారీ కార్యాలయంలో విచారణ అనంతరం నిర్ధారణ పరీక్షల కోసం puri నుంచి రక్త నమూనాలు, వెంట్రుకలు, గోళ్లను కూడా ఉస్మానియా వైద్యులు సేకరించారు. ఈ నమూనాలను ఎలా పరీక్షించాలో ఇవాళ ఎక్సైజ్ అధికారులు ఉస్మానియా అధికారులకు లేఖ కూడా రాశారు. నెల రోజుల క్రితం puri డ్రగ్స్ తీసుకున్నాడని ఆ కోణంలో నిర్ధారణ పరీక్షలు చేయాలని సిట్ అధికారులు వైద్యుల్ని కోరారు.